హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో మరో survey TDP జనసేన శ్రేణులకు గుడ్ న్యూస్ అందించింది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చేది TDP జనసేన ప్రభుత్వమేనని Rise Indian political research survey సంచలన నివేదిక వెల్లడించింది. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను TDP జనసేన మిత్రపక్షం తొంభై నాలుగు స్థానాలు, వైసీపీ నలభై ఆరు స్థానాలు గెలుచుకుంటాయని రైజ్ సర్వే స్పష్టం చేసింది. మరో ముప్పై ఐదు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంటుందని తేల్చేసింది. టఫ్ ఫైట్ జరిగే చోట్ల కూడా మెజారిటీ సీట్లు TDP జనసేనకే దక్కనున్నాయని సర్వే రిపోర్ట్ అంచనా వేసింది. TDP నలభై ఆరు పాయింట్ ఐదు ఏడు శాతం ఓటింగ్ షేర్తో అత్యధిక స్థానాలు గెలుచుకోనుండగా, వైసీపీ నలభై పాయింట్ మూడు ఒకటి శాతం, జనసేన పది పాయింట్ నాలుగు నాలుగు, ఇతరులు రెండు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓటింగ్ జరగనున్నట్టు సర్వే రిపోర్ట్ వచ్చింది. ఏపీలో మరో రెండు నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. దీంతో అనేక సర్వే సంస్థలు కూడా ప్రజలు నాడి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో అనేక సర్వే ఫలితాలు విడుదల కాగా వాటిలో ఒకటి అరా మినహా దాదాపు అన్ని సంస్థలు ఈసారి తెలుగుదేశం అధికారంలోకి రావడమని తేల్చేశాయి. రైజ్ సర్వే సంస్థ కూడా ఇప్పుడు తెలుగుదేశం జనసేన కూటమి ఏపీలో అధికారం దక్కించుకోవడం ఖాయమని చెప్పింది. వైసీపీ ఎన్నో ఆశలు పెట్టుకున్నా రాయలసీమ, ఉత్తరాంధ్రలో కూడా వైసీపీకి ఆశించిన ఫలితాలు దక్కే అవకాశం కనిపించడం లేదు. అక్కడ కూడా మెజార్టీ స్థానాలు TDP జనసేన కూటమికే దక్కనున్నాయి. రాయలసీమలో కడపలో మినహా ఎక్కడా వైసీపీ ప్రభావం పెద్దగా లేదని రైజ్ సర్వే తేల్చేసింది. చిత్తూరు, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో TDP వైసీపీల మధ్య టఫ్ ఫైట్ కనిపిస్తోంది. ఇక ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలతో పాటు కోస్తాలో TDP జనసేనల ప్రభంజనం స్పష్టంగా కనిపిస్తుంది. ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరు జరగనుందని సర్వే తేల్చేసింది. ఏపీలో అన్ని సామాజిక వర్గాల ప్రజలు TDP జనసేన వైపే ఉన్నారని రైజ్ సంస్థ నివేదికలో వెల్లడైంది. బీసీ సామాజిక వర్గ పరంగా చూస్తే నలభై ఎనిమిది శాతం TDP వైపు, నలభై పాయింట్ ఐదు సున్నా శాతం వైసీపీ వైపు ఉండగా, జనసేన వైపు ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం, మూడు శాతం ఇతరుల వైపు ఉన్నారు. ఇక ఎస్సీ సామాజిక వర్గంలో అధికంగా నలభై రెండు శాతం మంది TDP వైపు నిలవగా, వైసీపీ వైపు నలభై ఒకటి, జనసేన పదమూడు, నాలుగు శాతం మంది ఇతర పార్టీల వైపు ఉన్నారు. ఎస్టీల్లో నలభై నాలుగు శాతం వైసీపీకి అనుకూలంగా ఉండగా, TDP వైపు నలభై రెండు శాతం మంది ఉన్నారు. జనసేన ఎనిమిది శాతం, ఆరు శాతం మంది ఇతర పార్టీలకు అనుకూలంగా ఉన్నారు.
ఓసీ సామాజిక వర్గంలో అధికంగా నలభై ఐదు శాతం మంది TDP, నలభై శాతం మంది వైసీపీ, పదకొండు శాతం మంది జనసేన, నాలుగు శాతం మంది ఇతర పార్టీల వైపు ఉన్నారు. క్రిస్టియన్ ఓటర్లు నలభై ఎనిమిది శాతం మంది వైసీపీ, నలభై నాలుగు శాతం TDP, ఆరు శాతం జనసేన, రెండు శాతం ఇతరుల వైపు ఉన్నారు. మైనార్టీలు నలభై మూడు శాతం మంది వైసీపీ, నలభై రెండు శాతం మంది TDP, జనసేన పదమూడు, రెండు శాతం మంది ఇతర పార్టీల వైపు నిలిచారు. ఇటీవల ఇదే రైస్ సంస్థ లోక్సభ స్థానాలకు సంబంధించి రిపోర్ట్ వెల్లడించింది. ఏపీలో మొత్తం పాతిక లోక్సభ స్థానాలు ఉండగా తెలుగుదేశం జనసేన కూటమి పదిహేను స్థానాలు కైవసం చేసుకోవడం గ్యారంటీ అని రైజ్ సర్వే సంస్థ తేల్చేసింది. వైసీపీ కేవలం ఐదు పార్లమెంటు స్థానాలు మాత్రమే పరిమితం అవుతుందని పేర్కొంటుంది. ఇక మిగిలిన ఐదు పార్లమెంటు స్థానాల్లో వైసీపీ తెలుగుదేశం మధ్య తీవ్ర పోటీ ఉంటుందని, ఇందులో మూడు స్థానాలు TDP గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పేర్కొంటుంది. అయితే ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ TDP జనసేన గ్రాఫ్ మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే జరిగితే వార్ వన్ సైడేనని తేలిపోయింది. మొత్తంగా రైజ్ సర్వేతో పాటు ఇప్పటి వరకు వెలువడిన సర్వే ఫలితాలన్నీ TDP జనసేన కూటమిదే అధికారమని తేల్చేయడంతో కూటమి నేతలు కార్యకర్తల్లో ఎనలేని సంతోషం నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.